హలో అండి, నేనైతే ఈరోజు ఈవెంట్కి వచ్చేసాను. ఆ ఈవెంట్ తాలూకు ఫుల్ వీడియో పెట్టాను, చూడండి. ఓకేనా? లైక్ చేయండి. మొత్తానికి ఈవెంట్ టైం అయిపోయింది. మేమైతే ఈవెంట్కి బయలుదేరిపాం. ఇది అనంతపురం హైవే అండి, బోయపాలెం దగ్గర ఈరోజు నా ఈవెంట్, పిక్నిక్ ఈవెంట్ అనమాట. వనభోజనాలు పెట్టుకున్నారు వీళ్ళందరూ కూడా. కాకినాడ దగ్గర ద్రాక్షారామం ఉంది కదా, అక్కడి నుంచి వచ్చారు అందరూ కూడా. ఫైనల్లీ మేమైతే వచ్చేసాం లొకేషన్కి. చిరుకూరి గార్డెన్స్ ఏదో అనమాట. లొకేషన్ అయితే చాలా బాగుందండి. క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది. ఫైనల్గా మేమైతే ఈవెంట్ దగ్గరకు వచ్చేసాం. చూసారా, నేనైతే కంగారు కంగారు వాళ్ళు కాల్ చేసే స్పీడ్గా వెళ్ళిపోతున్నాను. ఇందుకే నా డ్రెస్ ఎలా ఉంది, కలర్ ఎలా ఉంది చెప్పండి. నచ్చింది ఆ డ్రెస్ కలర్? నాకైతే చాలా ఇష్టం ఈ పింక్ కలర్ డ్రెస్ అంటే. చూసారుగా, నా కోసం వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ వాళ్ళే గేమ్ స్టార్ట్ చేసేసారు. నేను వెళ్ళేసరికి గేమ్స్ కూడా ఆడేస్తున్నారు. మనం కూడా రంగంలోకి ఇంకా దిగిపోదాం. రెడీనా? చూసారుగా, ఇక్కడైతే నేను లేడీస్ అందరికీ కూడా మ్యూజికల్ చైర్ ఆడిపించాను. నాతో పాటు ఇంకొక అమ్మాయి కూడా ఉంది. తను కూడా నాకు బాగా హెల్ప్ చేసింది. ఇక్కడ లేడీసే కాదు, జెంట్స్ కూడా మ్యూజికల్ చైర్ ఆడారు. ఇంకా చాలా చాలా గేమ్స్ అన్నీ కూడా చూపిస్తాను చూడండి. చూసారు కదా, వీళ్ళు చాలా అంటే పరిగెత్తకుండా నెమ్మదిగా నడుచుకుంటూ. ఈయనేనండి వైట్ షర్ట్ వేసుకున్నారు కదా, వాసు గారు. ఈ ప్రోగ్రామ్ అంతని ఏర్పాటు చేసింది ఆయన అనమాట. ఈయనైతే చాలా హైట్ ఉన్నారండి బాబు. ఇక్కడేమో పిల్లలకి గ్లాస్ గేమ్ ఏదో ఆడిపించారు. ఈ చిన్న అబ్బాయి అయితే ప్రతి దాంట్లో తనే విన్ అవ్వాలనుకున్నాడు. ఇక్కడ బెలూన్ గ్లాసు, మళ్ళీ జెంట్స్ కోసం మళ్ళీ ఇంకో గేమ్. వాళ్ళ ఏజ్తో సంబంధం లేకుండా నిజంగా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు అందరూ కూడా. లంచ్కి అయితే 3 వరకు కూడా వెయిట్ చేశారు. కనీసం లంచ్ గురించి పక్కన పెట్టేసి ఫుల్ గేమ్స్ ఆడుకొని ఉన్నారు. చూడండి ఎంత జోస్గా యాక్టివ్గా. ఈయన పేరు తాతగారు. తాతగారు చాలా స్పీడ్గా యాక్టివ్గా ఉన్నారు. చూడండి ఒక్కొక్కరు ఆ బెలూన్లో, అది గ్లాస్లో బెలూన్ పెట్టి ఊదుకొని గ్లాస్ పక్కకు తీసి పెట్టాలన్నమాట. అలా ఎన్ని గ్లాసులు ఎక్కువ పెడితే ఎవరు వాళ్ళు విన్ అనమాట. చూడండి ఫటాఫట్ ధనాధన్. ఇక్కడ ఇంకో గేమ్ ఆడిపించేశారు మళ్ళీ జెంట్స్కి. బెలూన్ ఎవరిదైతే ఎక్కువ టైం లాస్ట్ వరకు ఉంటారో వాళ్ళే విన్. ఇక్కడ వీళ్ళందరిలోని ఇక్కడ వైలెట్ కలర్ బెలూన్ పట్టుకున్నారు కదా, ఇప్పుడు వంగున్నారు ఆయన అనమాట. చాలా హైట్. ఆయన బెలూన్ ఎవరు పేల్చలేకపోయారండి. ఆయన పక్క పక్కగా వెళ్ళి వెనక ఎవరు బెలూన్ పెట్టుకుంటే వాళ్ళు పేల్చేశారు. ఈ ఫ్రంట్ ఉన్న ఆయన అయితే మాత్రం violet colour balloon, white shirt, గొప్ప యాక్టివ్గా ఎంజాయ్ చేశారండి. మా తాతగారు ముందే ఓడిపోయారు.
చూసారుగా, పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అదేం లేదు, అందరూ ఫుల్ ఎంజాయ్ చేశారు. ఈ బిజీ షెడ్యూల్లో వాళ్ళు టైంని కాస్త కేటాయించుకొని ఈరోజు ఫుల్ ఫ్యామిలీ అందరూ ఇక్కడ గ్యాదర్ అయ్యి ఫుల్గా ఎంజాయ్ చేశారు. చూసారా, ఏజ్తో సంబంధం లేదు, హ్యాపీగా ఎంజాయ్ చేశారు అందరూ కూడా. నేను కూడా నేనైతే గేమ్స్ ఆడలేదు, వాళ్ళు ఆడుతుంటే నేనే హ్యాపీగా ఫీల్ అయ్యాను. నాకు చాలా హ్యాపీ అనిపించింది. చూడండి, ఇదిగో ఫైనల్లీ ఈయనే విన్ అయ్యారండి.
ఆయన పెట్టాడు, మీరు వెళ్ళండి. అదే గేమ్. అవుట్ అవుట్, ఇటండి, లోపలికి రావాలి, లోపలికి.
హైట్గా ఉన్నారు కదా ఆయన బెలూన్ ఎవరు పేల్చలేకపోయారండి. ఈయనైతే బెలూన్ పెట్టుకొని తెగ పాటలు పాడుకుంటూ పరిగెత్తుకుని ఉన్నారు చూడండి.
మీరు వెళ్ళండి.
చాలా అంటే చాలా. చూడండి, వీళ్ళందరూ కూడా కాకినాడ దగ్గర ద్రాక్షారామం దగ్గర పేకేరు ఊరు నుంచి వచ్చారండి. ఫ్యామిలీ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే. ఫుడ్ కూడా చాలా బాగుంది, వాళ్ళు మాట్లాడే విధానం బాగుంది. కొంతమంది ఈవెంట్ ఇచ్చాం కదండి ర్యాష్గా మాట్లాడుతుంటారు, అలా లేకుండా వాళ్ళు ఒక ఫ్యామిలీ మెంబర్గా వాళ్ళు కూడా చాలా హ్యాపీగా చూసుకున్నారు.
చూసారుగా, ఇప్పుడు లంచ్కి మా ఆడవాళ్ళందరూ కూర్చున్నారు.
ఫైనల్లీ మేమైతే లంచ్ కోసం వెయిట్ చేస్తున్నాం. 3 అయిపోయింది అప్పటికే.
లంచ్ అయిపోయాక మళ్ళీ 2 గేమ్స్ ఉన్నాయి.
ఆకలి అయితే వేయలేదులేండి, అందరూ గేమ్స్ ఆడుతుంటే వాళ్ళతో గేమ్స్ ఆడిపించుకుంటూ అప్పటి వరకు ఉండిపోయాం.
హౌసీ ఆడవాళ్ళకి, మగవాళ్ళకి, పిల్లలకి అందరికీ గేమ్స్. నేనైతే రెడీగా ఉన్నాను, మా వాళ్ళు కూడా రెడీ.
ఇక్కడ నా కూతురేమో భోజనం చేస్తావా చెర్రీ అంటే ఇది తిందామా అని చెప్పకుండా బెలూన్తో ఆడుకుంటుంది హ్యాపీగా.
ఇక్కడేమో మా చెర్రీ చూసారా, వచ్చింది నాతో తోడనమాట. చూడండి బెలూన్తో చెర్రీ ఆకలేయట్లేదా?
ఇకపోతే నన్ను ప్రోగ్రామ్ తీసుకొచ్చి మా రాము తమ్ముడు ఈడే తీసుకొచ్చాడు ప్రోగ్రామ్కి.
మా తమ్ముడు రాము, తిన్నావా?
వీడు కూడా ఆకలితో పాపం వెయిట్ చేస్తున్నాడు, ఆకలి వేసేస్తుందని చెప్తున్నాడు.
ఏం తిన్నావు?
చూసారుగా.
నన్ను ఈరోజు ప్రోగ్రామ్ తీసుకొచ్చినాడు మా తమ్ముడు.
ఫైనల్గా లంచ్కి అయితే వెళ్ళిపోదాం. లంచ్ కూడా తీసుకొని తినేద్దాం, చాలా ఆకలి వేసేస్తుందంట వీడికి.
ఎంత పేమెంట్ నీకు? ఓకే, సరిపోద్దా? లంచ్ కోసం వెయిట్ చేస్తున్నావా?
నన్ను ఈరోజు ఈవెంట్కి తీసుకొచ్చింది మీరే. మా చెర్రీ అయితే బెలూన్తో చాలా చక్కగా ఆడుకుంటుందండి హ్యాపీగా.
ఇది ఎప్పుడు తిండి కోసం కాకుండా ఏది ఆడదాం ఏది వదిలేద్దాం అని చూస్తాం.
తింటావా చెర్రీ అంటే ఏం చెప్పడం లేదు.
ఫైనల్లీ ఫుడ్ అయితే ఇదిగో ఈరోజు తింటున్నారు, ఆకలితో ఉన్నారు. రాము, బాగుందా ఫుడ్? చెరీ నీకు? నేనైతే తినలేదు. చికెన్ జాయింట్, నాటుకోడి, ఎగ్, ప్రాన్ బిర్యానీ.
ఈలోపు ఈ లంచ్ టైంలో అలా ఖాళీగా ఉన్నాం కదా అనేసి మా తమ్ముడు సెల్ పట్టుకుని అలా వెళ్తూ లొకేషన్ అంతా తీసాడు వీడియో. చూడండి చాలా బాగుంది కదా. వాటరు, తర్వాత పక్కన పార్క్ ఉంది, తర్వాత పిల్లలు క్రికెట్ ఆడుకుని చాలా ఉన్నాయండి. నేనైతే వెళ్ళలేదు, మా తమ్ముడు అలా లైట్గా వీడియో తీసుకొని వచ్చేసాడు. టైం అయిపోతుంది, నేను తింటున్నాను, వాడు తినేసి వెళ్ళి అలా ఈలోపు వీడియో తీసుకొని వచ్చాడు. చాలా బాగుంది. వీళ్ళందరూ చాలామంది వచ్చారండి. వీళ్ళందరూ కూడా పక్కకి వెళ్ళిపోయారు అలా గేమ్స్ ఆడుకో.
హౌసీ గేమ్ ఆడడానికి రెడీగా ఉన్నారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ ఇందులో పార్టిసిపేట్ చేయండి. ఈచ్ వన్ ఒక టికెట్ మాత్రమే ఇస్తారు, ఫ్రీ.
ఈ గేమ్ లో విన్ అయిన వాళ్ళకి మంచి మంచి ప్రైజెస్ ఉన్నాయి, ఎవరు మిస్ కావద్దు.
గేమ్సే కాదండి, పొద్దున్నుంచి గేమ్స్ ఆడుతూ విన్ అయిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ మంచి మంచి ప్రైజెస్ కూడా ఇచ్చారు. Micro oven, induction stove, iron box, ఇంకా చాలా చాలా ఉన్నాయి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అందరూ కూడా. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. తినేనండి, నాకు చాలా హెల్ప్ చేసింది ఈ సిస్టరే. ఓకే, ఫైనల్లీ ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. నేనైతే ఇలా ఉన్నాను, మొత్తం చూపించి ఖాళీ అయిపోయింది. ఫైనల్ లాస్ట్ నేనే ఉన్నాను. చూసారుగా, ఫైనల్లీ ఫుల్ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, Cherry Latha YouTube channel subscribe చేయండి. బాయ్.